నువ్వు అన్నట్టు అక్కడ పైకి వెళితే అక్కడ మనం మైనస్ ట్వంటీ వన్ డిగ్రీస్ డోల్మాల అనే చోట అది చాలా చాలా కష్టమైన హైట్ అది టాపెస్ట్ మంది ప్రాణం ఆక్సిజన్ అందరి చనిపోయిన వాళ్ళందరూ డోల్మా పర్వతం దగ్గర ఆగిపోయారు సో అక్కడ డోల్మాల అనే ప్రాంతంలో చాలామంది చనిపోయారు కూల్ వెదర్ తట్టుకోలేక వెదర్ తట్టుకోలేక ఒకటి ఆక్సిజన్ ఉండదు ఎందుకంటే క్రమేపీ మనం నేపాల్ దాటాము బోర్డర్ నుంచే ఇంక గ్రీనరీ ఉండదు మొక్కలు చెట్లు ఆకులు కనిపించవు పచ్చదనం క్రమేపీ తగ్గిపోతుంది చిన్న చిన్న ఆకులు ఉంటాయి అక్కడ మొక్క దుబ్బుల్లాగా అవి కేవలం ఈ జడల బరిలు ఉంటాయి కదా వాటికి ఆహారం అది తప్పితే ఇంకేం ఉండదు ఇంకా మనిషికి ఆక్సిజన్ దొరకదు దానివల్ల చాలామంది చనిపోతారు నాన్న పాపం హార్ట్ పట్టుకుని వాళ్ళకి ఆల్రెడీ ఉంటే అక్కడ ఎక్స్ట్రీమ్ అవుతుంది ఇంకా వాటర్ వాటిని ఐసు నీళ్ళే జరనీ మంచు నీళ్ళే అవి దాచుకుని తినటం ఏదో ఈ ఏజెంట్ల ద్వారా వెళితే వాళ్ళు కొంచెం ముందే పోషిస్తారు ఫ్లాస్కుల్లో పోసుకుంటారు వెళ్తూ ఉంటారు కూల్ డ్రింక్లు అవి దగ్గర పెట్టుకుంటారు రెడ్ బుల్ అని ఈ ఆక్సిజన్ ఇవి ఎనర్జీ డ్రింక్స్ పెట్టుకుంటారు ఇప్పుడు వాళ్ళు మా వాళ్ళకి అప్పుడు అప్పుడైతే మాకు అది ఏమీ తెలియవు ఇప్పుడు ఇవి లేవు అప్పుడు రెండు వేలలో అసలు హోటల్స్ లేవు టెంట్ హౌటల్స్ లేవు ఏమి లేవు దానివల్ల అందులో వెళ్ళే రూటు మామూలు మట్టి రూటు కొండలు ఎక్కి దిగటం అదే కాబట్టి ఇంకా ఎక్కడ జరని నీళ్లు దొరికితే ప్రసాదం అనుకోవటం పట్టుకోవటం ఒక గంట ఆపుకుని ఆ చలదన కాసు కాస్త ఊదుకున్నదో తాగటం వెళ్తూ ఉంటుంది అంతే గంతగంట ఇంకో మార్గమే లేదు సో అందులో మునిగి వచ్చినాక నిజంగా ఒక మానవుడికి అన్న మార్పు చేర్పులు జరుగుతాయా మానస సరోవరం వెళ్ళి వచ్చినాక యాక్చువల్గా మానవుడు మానవుడు మనిషి మనిషిగా వెళితే అబద్ధ నాన్న మనిషి భక్తుడిగా వెళితే సాధకుడిగా వెళితే ఒక గురువు ఆ అనుగ్రహంతో శిష్యుడిగా వెళితే అవుతుంది మామూలు మనిషిగా స్టైల్గా ఫ్యా ఫ్యాషన్గా వెళ్ళాడు అనుకోండి చూశాను వచ్చాను అంతే అదే ఒక సాధకుడై శిష్యుడు గురువు దగ్గర నేర్చుకుని వెళ్ళి నాన్న సాధించుకో సుఖీభావ అని ఆయన ఏదైనా ఇది ఇచ్చి ఆశీర్వాదం ఇస్తే అవుతుంది లేదు శరణాగతిగా పరమభక్తుడై సద్భక్తుడు సత్ శిష్యుడు రెండు స్థితులు బత్తి మార్గంలో ఈ సత్యాన్ని పట్టుకుని వెళ్ళిన వాడికి ఖచ్చితంగా మార్పు సో మానస సరోవరంకి వెళ్ళడానికి మీకు ఎన్ని ఆటంకాలు ఎదురైనాయి కానీ ఎన్ని అద్భుతాలు ఎదురైనాయి ఎన్ని అద్భుతాలు చూసారు అదే అదే చెప్పేది చెప్పేది కాదు నేను ఎలా మీతో మాట్లాడటమే పెద్ద అద్భుతం చెప్పాలంటే ఇలా నేను వచ్చి కూర్చుని మేము ముందు మాట్లాడుతూ నిన్ను భగవంతుడు ఈ పూట నా దగ్గరికి పంపటం వెళ్ళి కలిసి ఇంటర్వ్యూ చేయనైనా ఆయన ఒకడు వచ్చాడు వేదానందని వాడు మన కైలాసం బాగా తిరిగాడు వాడి బాగా యోగం ఉంది అని చెప్పి ఎవరో నేను పంపితే ఈ పూట కలవటమే గొప్ప అద్భుతం అంతకంటే ఏం చెప్పనండి ఎందుకంటే ఏది ఆశించి చేసేది కాదు ఊహించి చేసేది కాదు ఈ మధ్యకాలంలో చాలామంది ఇక్కడ సోషల్ మీడియాలో అసలు దేవుడే లేడు దేవుడు ఉన్నాడు అనేది మీ యొక్క భ్రమ అసలు ఎందుకు మొక్కుతున్నారు మీరు పిచ్చి జనాలు పిచ్చోళ్ళని చెప్పేసి ఈ మధ్యకాలంలో చాలా వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో మీరు చూసిరో లేదో నాకు కానీ నిజానికి దేవుడు ఉన్నాడు అనడానికి మీరేం చెప్తారు దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి అదే చెప్పే ఇందాక ఉన్నాడు కాబట్టి మరిద్దరు కలిసాం ఒక కెమెరా లాంటి ఒక వస్తువు తీసుకొచ్చావు నా ముందు పెట్టావు రికార్డ్ చేస్తున్నావు దాన్ని మళ్ళీ ప్రపంచంలో పట్టుకెళ్తున్నావు ప్రపంచంలో మళ్ళీ కొంతమంది వింటున్నారు మళ్ళీ ఈ స్వామికి ఎక్కడ అడుగుతున్నారు ఇదంతా దేవుడి యొక్క విశ్వ వ్యాపకత్వం తన తన శక్తి వ్యాపకత్వం నీ ద్వారా నా ద్వారా ఇలా కొంతమంది వ్యక్తులు స్వాముల ద్వారా దేవుడు ఉండటానికి చాలా ఆధారాలు ఉన్నాయి లేడ లేడన్న వాడికి కూడా వాడి పరంగా వాడికి ఆధారాలు ఉన్నాయి పిచ్చివాడు వాడు ఆధారాలను పట్టుకోక ఇక్కడ ఆధారాలను మేము పట్టుకుని జీవిస్తున్నాం కనుక నేను ఇలా ఉండటమే ఆధారం కదా చాలామంది నాస్తికులు ఈ మధ్య కాలంలో అసలు దేవుడే లేడు అసలు అనవసరంగా టైం వేస్ట్ చేసుకొని బండరాయలకు మొక్కుతున్నారు ఆ శిలాలకు విగ్రహాలకు మొక్కుతున్నారు మీరు ఒక పిచ్చి జనాలు అని చెప్పేసి వాళ్ళకి ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతున్నారు సో నిజంగా మీ అనుభవంలో ఇలాంటి అంటే చాలా చాలామంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు వాళ్ళకు మీరు ఏం సమాధానం చెప్తారు దేవుడు లేడు అనడాన్ని లేడు అనటం చాలా అవసరం అన్న లేన లేడనేవాడు ఉండటం వల్లే ఉన్నాడనేవాడు ఇక్కడ తయారవుతున్నాడు ఖచ్చితంగా చెప్పాలంటే నెక్స్ట్ వాడు వాడిని కూర్చోబెట్టి కాసేపు నాన్న అమ్మ అమ్మ నాన్న ఉన్నారా అని అడుగు లేకపోవటం ఏంటి మరి వాడు దేవుడు ఎవరా ఎలా పుట్టావు నువ్వు నీకు నరకం అయింది గుండెపోటు వచ్చింది చచ్చిపోతున్న పోయి ఇంక అయిపోతుంది అన్నప్పుడు మోసుకు తీసుకెళ్ళి ఎక్కడో ఒక తోట పడేశారు ఆడెవడో తెల్ల బట్టలేసుకొని ఒక ఆయన సెకస్కో పెట్టుకుని వచ్చాడు ఒక ఇంజక్షన్ ఇచ్చాడు లేచి కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చావు ఆయన దేవుడు కాదా గుర్తిస్తే గుర్తిస్తే అంతటా అందరూ దేవుళ్ళే గుర్తించిన వాడికి వాడికి వాడే శత్రువు వాడిని వాడే భ్రమల్లో ఉంచుకుని భ్రష్టు అవుతాడు ఓకే మీరు అన్నట్టు దేవుడు మన లోపడు ఉన్నాడు మనం తల్లిదండ్రులు చూసుకుంటున్నాం మరి దయ్యం దయ్యం ఎవరు దేవుడికి మరో కోణం దయ్యం నువ్వు దయ్యానికి బయటపడితే అది నెగిటివ్ దానికి ప్రేమిస్తే అదే నీకు దేవుడైపోయి మేమందరం దయ్యాలతో ప్రయాణం చేస్తున్న వాళ్ళమే ఎవరు దయాలు ఇందాక అన్నవి దేవుడు లేడనేవాడు కూడా మా పయ్యం లాంటి వాడే వాడిని కూడా ప్రేమిస్తున్నాం దయాలు ఎక్కడో లేరు దేవుళ్ళు ఎక్కడో లేరు ఇద్దరు ఒకచోటే కలిసి ఉన్నారు ఇద్దరు పక్కపక్కనే కాసేపు ఈ వేషం మార్చుకుంటాడు ఆ మహానుభావుడు ఆ పరమాత్ముడు ఎవడో ఒకడున్నాడు కదా ఉన్నాడు ఎవడో చెప్పలేం కానీ వాడైతే ఉన్నాడు వాడు ఎన్ని వేషాలు మార్చుకుని మన వేషం ఆయన తీసుకుని ఆయన వేషం మనకిచ్చి ఎన్ని చేస్తున్నాడు కాబట్టి ఇవన్నీ ఒక శక్తి నుంచి వచ్చిన రకరకాల శక్తి ఉందని ఓకే మీరు అంటే దేవుడు దయ్యం ఒకటే ఒక దగ్గర చో ఒక చోటే ఉంటారంటున్నారు సమాజంలో రోజు మనం చూస్తున్నాం క్షుద్ర పూజలు చేతబడిలు ఇదంతా ఒక రకంగా మనుషుల్ని చంపడానికి మనుషులని ఒక రకమైన అంటే ఏదో వాళ్ళకి నరకం చూపించడానికి వాళ్ళు అంటే వాళ్ళ జీవితం ఆగమైపోవడానికి వాళ్ళ కుటుంబాలు నాశనం అవ్వడానికి రకరకాలుగా చేయిస్తూ ఉంటారే ఈ నిజమేనా నిజం అంటే నేను చూడలేదు నువ్వు చూసావు వింటూ అంటే మనం చూస్తుంటాం కదా న్యూస్లలో వస్తా అది అది చూసావు కాబట్టి అంటే ఉన్నారు అక్కడ చెప్పాక ఇందాక రెండు రకాల ఇప్పుడు దశమావిద్యుల్లోకి వెళ్ళాం తీవ్రమైన సాధనలు తీవ్రమైన సాధన అంటే పరిపూర్ణమైన శక్తిని పొందుతారు వాళ్ళందరూ ఇప్పుడు ఉదాహరణ చెప్తా ఒక భేదవాడు కష్టపడి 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 వెయ్యి వెయ్యి తర్వాత లక్ష సంపాదించుకున్నాడు హఠాత్తుగా వాడి ప్రయత్నం కలిసి వచ్చి వాడు వాడికి ఉన్న శక్తిని అంతఃక్తిని వాడుకుంటే కోటీశ్వరుడు కూడా అవుతాడు కోటీశ్వరుడు అయ్యాక ఆ కోటి రూపాయల్ని డబ్బు కట్టలు వచ్చేసేయి కోటి రూపాయలు నావే అని కోటీశ్వరుడు దాన్ని తాగటానికి వాడతాడా వ్యభిచారానికి వాడతాడా దానానికి వాడతాడా వాడు పక్తిని తన బంధువులకి సహాయం చేస్తాడా లేకపోతే వీళ్ళందరికీ కాదని దేవాలయాలు కట్టిస్తూ సాధువుల దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు మీరు సర్వసంగ పరిత్యాగులు మీరు డబ్బు పిచ్చి లేదు మీకు ఇదిగో నేను తెచ్చా మీరు పెట్టండి అన్నం వండించండి పెట్టండి మా వల్ల కాదు అని అలా వాడతాడా ఆ కోటి రూపాయలు అలాగే తీవ్ర శక్తులు వచ్చినప్పుడు ఆ మార్గంలోకి వెళ్ళినప్పుడు ఎలా ఉపయోగిస్తారు అనేది వాళ్ళది ఎవరు ఎలాంటి క్షుద్రం వాడినా మరొకటి వాడినా అవతల వాడు సత్యష్యుడు సద్భక్తుడు పరమాత్మను నమ్ముకుంటే ఏదీ తగలదు కాదంటారా వాడు ప్రార్థనలో ఉంటే వీటి ద్వారా కొన్ని ప్రక్షాళనలు పొంది వాడు ఏదో ఒకటి పొంది మళ్ళీ లేచి మళ్ళీ ఏదో ఒక రోజున వాడు శుద్ధత్వం అయ్యి మళ్ళీ బయటకు వస్తాడు ఎవరిని ఎవరు భగవంతుడు అనుమతి లేకుండా ఏది చెయ్యలేరు మంచి చేయలేరు చెడు చేయలేరు ఇది నా ఎరుక చేస్తూ ఉంటారు ఒక్కొక్క వరకు ఉంటారు మనం రోడ్డు మీద వెళ్తే జేబులు కొట్టేవాడు ఉంటాడు ఇంకోటి చేసేవాడు ఉంటాడు రకరకాల బస్సులు ఎక్కుతూనే ఉంటాడు అదే బస్సులో నీ జేబు కొట్టలేదంటే ఆలోచించు వాడు ఏదో ఒకటి కారణం ఇంకొకటి కొట్టాడంటే వాడికి వీడికి ఏదో లింక్ ఉంది అవకాశం దొరికింది ఎదురుగానే పైన పెట్టుకున్నాడు తీసుసింపుల్గా ఉంటాడు ఒక్కొక్క రోజు వాడికి ఒక రూపాయి రాదుట నాంపల్లి దగ్గర ఒకటి తగిలేడు నాకు ఆ జేబులో చేపెట్టగానే పట్టుకున్నాను వాడిని పట్టుకుని ఈ దారా నాన్న కసేపు రాయని పక్కకి తీసుకెళ్ళా వద్దు పోలీసులు ఇది అన్నాడు పోలీసు లేకుండా మరిద్దరమే మాట్లాడుకున్నారా తీదాం రా కూర్చో అసలు ఏం నీ సంగతి అంటే చెప్పాడు వాడు ఈ హైదరాబాద్ వచ్చాను కర్నూలు దగ్గర నుంచి ఉద్యోగం దొరకట్లేదు ఇది సింపుల్గానే ఒక ఆయన నేర్పాడు నాకు ఈ పని అన్నాడు సరే చాలా బాగుంది నీకు రోజుకి ఎంత వస్తుంది రోజు ఒక పర్సు దొరకదండి అసలు ఈ ఎవరు పరిస్థిల్లో పెట్టట్లా మానేశారు అంటున్నాడు సరే ఏం చేద్దాం సరైన అంత టీ తాగించి ఓ వంద రూపాయలు ఇచ్చి ఇది మానేసేయి నాకు ఆశ్రమం ఉందిరా లేదంటే ఇంకో పని ఏదైనా చేద్దాం ఇది నీకు ఇప్పుడు నీకు కాదు నువ్వు ఎవరి పెళ్ళి అవ్వాల నీ భార్య తగులుతుంది నీ పిల్లలు తగులుతుంది ఇది నీకేం పనులు తినేసి సాయంత్రం తాగేసి పెడతావు ఈ పాపపు పనుల ప్రభావం అక్కడ తగులుతుంది ఆయన ఆ రోజు ఇదేమిటి నేనేం చేయలేదే అంటావు నీ నాంపల్లిలో ఒకటి దొరికేవని గుర్తుపెట్టుకో ఇంకెప్పుడు ఇలాంటివి చేయకంటే అలాగే ఎలాగనే వెళ్ళిపోయాడు చెప్పేవాడు లేక సరైన అవగాహన లేకపోవటం వల్ల సరైన గురుమార్గం పట్టుకోకపోవటం వల్ల అడ్డదైన మార్గాలకు వెళ్తారు కొంతకాలం అయ్యాక అవి ఎదురొస్తాయి క్షుద్ర సిద్ధు చేతబళ్ళు అవి వాడిని వాడే ముందు మింగుతాయి వాడు చే చేయడానికి సిద్ధపడ్డాయంటే వీడు చెప్పి చేయించుకున్నాడు అంటే ఒక రోజుకి నీ సంగతి ఏంటంటాయి ఆ రోజున వాడు బయటకు రాలేడు